హలో అండి, ఎప్పుడెప్పుడో వేసుకున్న డ్రెస్సులు, పార్టీ వేర్ బట్టలు, ఇంకా ఈ ఫంక్షన్కి ఆ ఫంక్షన్కి వెళ్ళిన బట్టలు. సో ఇన్ని రోజులు చాలా చాలా బిజీ అయితే అయిపోయాను అనమాట. ఇంకా మ్యాచెస్ అని ఇదని అదని. సో ఇంకా అలానే టైం అంతా అయిపోయింది. ఇంకా పార్టీ వేర్ బట్టలు కూడా అలానే అయిపోయాయి. సో ఈరోజు ఇంకా ఏదో ఒకలాగా హ్యాండ్ వాష్ చేసేద్దాం కదా అని ఈరోజు అయితే హ్యాండ్ వాష్ చేశాను. అండ్ అందులోనే మా బావకి ఈరోజు హాలిడే అనమాట. అండ్ అదేంటో అర్థం కాలేదు, ఇన్ని రోజులు లేని వర్షం ఈ రోజు అయితే ఇంక ఫుల్గా అయితే పడిపోతుందండి. అండ్ నా పని ఎలా ఉందంటే ముహూర్తం చూసుకుని ఊరు బయలుదేరినట్టే అనిపించిందండి. అండ్ ఈ బట్టలన్నీ మేడపైన వేస్తే ఒకేసారి ఆరిపోయే బట్టలు. సో ఈ బట్టలు కొన్ని బాల్కనీలోని, మరి కొన్ని బట్టలు ఏమో ఫ్యాన్ కింద అయితే వేయాల్సి వచ్చిందనమాట. ఈ వర్షంతో ఇంకా బాల్కనీలో బట్టలు ఆరేస్తూ ఉంటే మా మహేంద్ర బాబు నేను ఇంకా ఫుల్గా అయితే ఆడుకున్నాము. అండ్ మధ్యలో అయితే మా పాప వచ్చి కూడా ఇంకా ఫుల్ ఎంజాయ్ అయితే చేసిందండి. మొత్తానికి ఈరోజు వర్షం కూడా భలే అనిపించిందనమాట. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Bye bye.